ప్రస్తుతం మనం బాలాజీ జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం అనే విలేజ్లో ఉన్నాం. యాక్చువల్గా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, మీరు చూడొచ్చు, నా వెనకాల కూడా రాసింది పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం అని చెప్పేసి, అంటే శివాలయం అన్నమాట. మామూలుగా మనం ఇంతకుముందు చూసాం, వందల ఏళ్ళు మాత్రమే చూస్తున్నాము. ఈ టెంపుల్ మాత్రం 2000 సంవత్సరాల పైచిలుకు పాత పురాతన దేవస్థానం అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇదే మొదటి శివాలయం అని కూడా చెప్తా ఉన్నారు. క్రీస్తు పూర్వం 2-3 దశాబ్దాలు శతాబ్దాల నాటిది, అంటే ఎన్ని సంవత్సరాల క్రితందో మీరు ఆలోచించుకోవచ్చు దీన్ని బట్టి. ఇది తిరుపతి నుంచి ఒక 18-20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. అలాగే మనకి ఎయిర్పోర్ట్ నుంచి, ఇక్కడ ఎయిర్పోర్ట్ మనకు తెలుసు తిరుపతిలో ఉండదు, రేణిగుంటలో ఉంటుంది. ఆ ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ ఒక 6-7 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. చాలా పెద్ద దేవస్థానము. ఇలాంటి దేవస్థానాన్ని మనం ఇండియాలోనే ఎక్కడా చూడము. ఈ దేవస్థానానికి ఉన్న స్పెషల్ ఏంటో తెలుసా? అది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహము మనిషి రూపంలో చాలా చిన్నగా ఉంటుంది. పై వరకు కూడా అంటే 5 అడుగుల పాటు ఉన్నటువంటి విగ్రహము. మిగతా టెంపుల్స్ లాగా శివలింగం ఏమీ ఉండదు. బట్ పురుషాంగంలో ఉన్నటువంటి ఏకశిలలో స్వామివారు కొలువై ఉన్నటువంటి విగ్రహము. మీరు ఎక్కడా కూడా ఇలాంటిది చూడరు. ఇక్కడే ఫస్ట్ టైము, మేబీ ఇదే లాస్ట్ కూడా ఇలాంటి విగ్రహాన్ని ఎక్కడా చూడలేము. జనరల్గా దేవస్థానాలన్నీ పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉండవు, ఎండోమెంట్స్ ఆధ్వర్యంలో ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం ఎండోమెంట్స్ ప్లస్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇద్దరూ కలిసి మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేవాలయాన్ని. మనం ఒకసారి లోపలికి వెళ్ళి పంతులు గారితో మాట్లాడదాము, అలాగే చైర్మన్ గారితో కూడా మాట్లాడదాం. దానికి ముందు ఇక్కడ చాలా ఇన్ఫో ఉంది, ఆ ఇన్ఫో కూడా ఒకసారి చూద్దాం రండి. ఇదిగో, దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనం. ఇది ఎగుడు దిగుడుతో కూడినటువంటి విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభం వంటిది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజాలపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రం ఉన్నది. ఎస్, ఇప్పుడు నేను చూశాను కూడాను. కింద ఒక యక్షుడు ఉన్నాడు, ఆయన పైన భుజాల మీద స్వామివారు నిల్చున్నటువంటి చిత్రం అది. మందిరంలోని తవ్వకాలు చతురస్రాకారపు కంచి వంటి ఆకారాన్ని వెలికి తీశాయి. మనుషలింగాన్ని క్రీస్తు పూర్వం 2-3వ శతాబ్దంలో రెండు అత్యంత పాలిష్ చేయబడిన రాతి వలయాల లోపల ఏర్పాటు చేశారు. ఈ దశలో నిర్మాణాత్మకమైన కవచం ఏదీ ఉనికిలోకి ఉన్నట్లు కనిపించదు. క్రీస్తుపూర్వం 2-3 శతాబ్దాల్లోని బర్హుత్ సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైత్య ఆరాధ్య ప్రకారం బహిరంగంగానే పూజించబడినట్లు తెలుస్తోంది. ఇచ్చటి లింగం నిటారుగా ఉన్న పురుషాంగం ఊర్ధ్వరేత ఆకారంలో ఉంటుంది. రెండు వృత్తాకార పీఠాలు యోనిని గుర్తు చేస్తాయి. ఇక్కడి భగవంతుని స్వరూపంలో వేద, రుద్ర, కపిలవర్ణము, యజ్ఞోపవీతం లేకుండా నగ్న రూపం, పరశుని ధరించటం, విరూపాక్ష త్రినేత్ర సహితం, కపర్ది, జటాజూటము కలిగి ఉండటం, నటరాజుడు నాట్యం చేస్తూ అపస్మారక స్థితిలో అడుగులు వేయటం ఆ తత్వాలను పొందుపరిచినట్లుగా కనుక ఈ శిలావేదిక మనుష్యలింగం దేశం మొత్తంలోనే గొప్పది. బహుశా శాతవాహన పాలనలో మొదటిసారిగా ఈ శిలావేదిక క్రీస్తు శకం 2వ శతాబ్దంలో హస్తిపృష్ఠ శైలిలో ఇటుకతో నిర్మించబడిన దేవాలయంలోకి తీసుకురాబడింది. శాతవాహనుల పాలనలో ఈ ఆలయం విస్తరణకు నోచుకుని రాతితో పునర్నిర్మించబడింది. ఆ తర్వాత క్రీస్తు శకం 8వ శతాబ్దంలో చివరి పల్లవ బాణశకంలో రాతితో పునర్నిర్మించబడింది. చంద్రశేఖర, దక్షిణామూర్తి, విష్ణువు, దుర్గా మరియు సూర్య వంటి చిహ్నాలతో చక్కగా చెక్కబడిన ప్రతిమలు చోళుల కాలంలో ఉనికిలోకి వచ్చాయి. ఈ సమయంలోనే సూర్యునికి, దేవేరులతో కూడిన కార్తికేయుడికి, ఆనందవల్లికి చిన్న ఆలయాలను కూడా నిర్మించారు. భారత పురాతత్వ సర్వేక్షణ అమరావతి మండలం. నేను అదే చెప్పాను కదా, ఇది ఎండోమెంట్స్ మాత్రమే కాదు, మీకు స్పెషల్గా ఎండోమెంట్స్తో పాటు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఇద్దరు కలిసి సమన్వయంతో చేస్తున్నటువంటిది. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ సూర్యకిరణాలు ఉత్తరాయణం దక్షిణాయనం రెండు కలిపినటువంటి టైంలో, అంటే జూలై మాసం అంట మేబీ, ఆ జూలై నెలలో సూర్యకిరణాలు డైరెక్ట్గా స్వామివారి ఏదైతే ఏకశిలా రూపం ఉందో ఆ శిలా రూపం మీద తాకుతాయని చెప్తున్నారు. అది చాలా చాలా ముఖ్యమైన రోజుగా, చాలా గొప్ప పండుగగా ఇక్కడంతా జరుపుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే అలాంటిది ఎక్కడ జరగదు అసలు. ఒక్కసారి ఈ దేవాలయాన్ని గనక దర్శించుకుంటే మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే మనసులో అనుకుంటామో, ఏ అయితే మనకి బాధలు ఉంటాయో అవన్నీ తొలగిపోయి కోరిన కోరికలు తీర్చేటువంటి, మామూలుగానే శివుడు అంటే మనకు తెలుసు, మొక్కంగానే ఆయన మన కోరికలు తీర్చేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన లింగము మరింత భక్తులకి అనుసంధానమై ఉంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం మనతో పాటు ఈ ఊరికి సంబంధించినటువంటి ఆయనే చైర్మన్గా ఉన్నారు టెంపుల్కి. గత 30 ఏళ్లుగా ఆయన ఇక్కడే చైర్మన్గా ఉన్నారట. ఒకసారి ఆయనతో మాట్లాడదాం, తర్వాత పంతులు గారితో కూడా మాట్లాడదాము. నిజానికి విగ్రహాన్ని డైరెక్ట్గా చూపించడానికి లేదు, అందుకే నేను చూపించలేకపోతున్నాను. బట్ పిక్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఆ లింగం ఆకారం ఎలా ఉంది అనేది మాత్రం మీరు దర్శనం చేసుకోవచ్చు. లక్కీలీ నిజరూప దర్శనాన్ని, నిజరూప స్వామివారి దర్శనాన్ని నేను ఇప్పుడే చేసుకోగలిగాను నా అదృష్టం కొద్దీ. నిజంగా అసలు చూస్తుంటే మనకు అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత గొప్పగా ఉంది విగ్రహం. ఒక రకమైనటువంటి బ్రౌనిష్ కలర్లో ఉంది. 5 అడుగుల వరకు విగ్రహం ఉంది. చూస్తుంటేనే అసలు ఒళ్ళు గగురు పొడిచేలాగా విగ్రహం అయితే కనిపిస్తా ఉంది. అది అలంకరణ అయిపోయిన తర్వాత మనం అలా చూసేటువంటి అవకాశం ఉండదు. లక్కీలీ ఒక అభిషేకం రోజు మాత్రమే అందరికీ చూసే అవకాశం ఉంటుందట. సో అలా నేను కూడా చూడగలిగాను. తిరుపతి నుంచి చాలా దగ్గర కాబట్టి ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా ఒక్కసారి అయితే దర్శనం చేసుకోండి. జన్మలో ఒక్కసారి ఇలాంటి ఆలయాన్ని దర్శనం చేసుకుంటే మీకున్న బాధలన్నీ పోతాయి, అలాగే మీకు మంచి కూడా జరుగుతుంది. మీకే కాదు మీ తరతరాలకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అంత గొప్ప ప్రత్యేకత ఉన్నటువంటిది, అలాగే పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పాలి. నేను ఇందాక చెప్పాను కదా, ఉత్తరాయణం దక్షిణాయనంలో సూర్యకిరణాలు దేవుని రూపం మీద తాకుతాయి అని చెప్పేసి, ఇదిగో ఇక్కడి నుంచే తాకుతాయట. ఇక్కడ లోపల నుంచి సూర్యకిరణాలు ప్రసరించి స్వామివారి మూల విరాట్ ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని తాకుతాయి. అది కూడా ఒకటేసారి సంవత్సరానికి జూలై మంత్లో జరుగుతుందని చెప్పేసి, ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి మారే టైంలో, అది జూలై 20 నుంచి 30 మధ్యలో మాత్రమే జరుగుతుందట. సో మిగతా వివరాలన్నీ కూడా మనం చైర్మన్ గారిని అడుగుదాం. నమస్తే అండి నరసింహులు యాదవ్ గారు, టెంపుల్కి సంబంధించినటువంటి విశేషాలను చెప్పండి మా ప్రేక్షకుల కోసం.
నమస్తే అమ్మ. నేను ఈ దేవాలయానికి చైర్మన్ అమ్మ. నా పేరు నరసింహులు యాదవ్. తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో వెలసినటువంటి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానంగా ఇది పేరు పొందింది. ఈ దేవాలయంలో త్రిమూర్తులు ఒకే విగ్రహంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా నవపాషాణంతో ఏర్పాటైనటువంటి విగ్రహం. బ్రహ్మ పరశురామావతారంలో మహావిష్ణువు, మానవ పురుషలింగాకారంలో శివుడు ఉంటారు. సృష్టి స్థితి లయ ఒకే చోట ఉండటం ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎక్కడ లేదు కాబట్టి నేను ఇంత ముందుగా దేవాలయాలు ఎన్ని ఉండినప్పటికీ ఇది మొట్టమొదటి శివాలయంగా పేర్కొన్నారు. ఈ దేవాలయంలో విశిష్టత ఏమంటే, పరశురాముడు తల్లిని చంపి తర్వాత బతికించి తన దశావతారాలు 6 అవతారం కాబట్టి కార్తవార్జులను మొత్తం మటుమాయం చేసి తన కర్తవ్యాన్ని ముగించుకొని తను స్వర్గానికి పోయేటప్పుడు చూసుకుంటే మాతృహత్య స్త్రీ హత్య మహాపాపంగా భావించి అంతకన్నా మించిన పాపం లేదని ఇంకేం చెయ్యాలా మనం ఎక్కడ ఏం చేయాలని తండ్రిని పోయి అడుగుతాడనమాట జమదగ్ని మహారాజుని. నీ వల్ల నేను ఈ పాపాలు మూట కట్టుకున్నాను, ఏం చేయాలంటే దేవతలంతా ఒక కూటమిలో చేరి నిన్ను శివుడు మాత్రమే తీసుకొని పోగలడు నీ స్వర్గానికి, ఇంకెవరు ఏం చేయలేరు. దండకారణ్యంలో శివుణ్ణి పూజిస్తే కొన్ని సంవత్సరాల తర్వాత శివుడి అనుగ్రహంతో నువ్వు పోవాల్సి తప్ప ఇంకేం వీలు పడదని దానివల్ల ఇది దండకారణ్యంగా చెప్పుకుంటారు. ఇక్కడ దండకారణ్యంలో శివుణ్ణి ఏర్పాటు చేసుకొని పక్కన ఎదురుగా తూర్పు దిక్కులో ఒక కొలను ఏర్పాటు చేసి ఆ కొలంలో ఒక తామర చెట్టు పెట్టి, ఆ తామర చెట్టు కూడా ఏమంటే రోజుకు ఒకే పుష్పం పూసేది, దానికి అందువల్ల చిత్రాల బావి అని కూడా పేరు. ఆ పుష్పం తీసుకొచ్చి శివుడికి పూజ చేసేవాడు ప్రతిరోజు. ఇవి రెండు ఇంత బందోబస్తు అప్పుడు లేదు కాబట్టి అడవి జంతువుల వల్ల పాడవుతాయి అనేసి ఏం ఆలోచన చేసేటప్పుడు బ్రహ్మ కూడా శాపగ్రస్తుడు మతిలేని మరుగుజ్జు అవతారంలో తిరుగుతూ ఉంటే బ్రహ్మను పిలిచి నువ్వు కావిలున్నామంటే కావిలికి ఆయనకి కావిలుండేదానికి ఆయనకు భోజనంగా రోజుకొక పొటేలు లేదా జింక ఒక కళ్ళు కుండ తెచ్చిచ్చేవాడు. ఆ ఒప్పందంలో వీళ్ళు ఆయన కావిలి ఈయన చూసుకుంటూ ఉంటాడు. బ్రహ్మ కూడా శ్రద్ధగా ఆ ఆహారం తింటూ శ్రద్ధగా ఉంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత బ్రహ్మకు ఒక ఆలోచన పుట్టి మనం కూడా ఒకరోజు పూజ చేద్దాం, ఈయన ఏందో ఇన్ని మారు చేస్తున్నాడు అనేసి ఆ పుష్పాన్ని, ఒకే పుష్పం కాబట్టి ఆ పుష్పాన్ని కోసుకొచ్చి ఒకరోజు పూజ చేసేస్తాడు. పరశురాముడు కూడా వచ్చి చూస్తే అక్కడ పుష్పం లేదు, ఇక్కడ పూజ జరిగిపోయి ఉంటుంది. బ్రహ్మను అడగతాడు, ఎవరు ఎక్కడ నా పూజకి ఆటంకం కలిగింది కదా అన్నప్పుడు బ్రహ్మ సరైన సమాధానం చెప్పని కారణంగా ఇద్దరికి 14 సంవత్సరాలు గర్భాలయంలో యుద్ధం జరుగుతుంది. దేవతలే కాబట్టి, బలవంతులు కాబట్టి ఆ యుద్ధఘాతకాలకు భూమి 4 అడుగులు కుంగిపోయింది. అందువల్ల ఈ ఊరికి గుడి పల్లము అని పేరు పూర్వం. తర్వాత వాడుక భాషలో గుడి మల్లంగా వచ్చింది. ఇంక ఇదంతా కాదనేసి మిక్కిలి బలవంతుడైన పరశురాముడు బ్రహ్మ భుజాల మీదకి భూగర్భంలోకి తొక్కేస్తాడు. ఆ తొక్కిన సందర్భంలో ఒక్కరోజు పూజకు నాకు ఈ గీత వచ్చింది అనేసి బ్రహ్మ తీరా వెళ్ళిపోతామని వేడుకున్న సమయంలో శివుడు ప్రత్యక్షమై మన ముగ్గురం ఒకటే అని ఇక్కడ ముగ్గురు వెలిసినారని. అది కూడా మానవ పురుష లింగం. మనమే బయటగా రామేశ్వరం కావచ్చు, ఎక్కడెక్కడ కూడా శివుణ్ణి ఒక లింగాకారంలో బోడిగా చూపిస్తారు. కానీ ఇక్కడ నిజలింగంగా చూపిస్తారు. ఇక్కడ బ్రహ్మకు నార్త్లో ఎన్నో గుడి ఉంది, అక్కడ పూజ లేదు. పరశురాముడికి కడప జిల్లాలో అతిరాల్లో ఉంది గుడి, అక్కడ కూడా పూజ లేదు. ఇక్కడ శాప విమోచనం అయింది కాబట్టి ఇక్కడ మాత్రం పూజ జరుగుతుంది. పరశురాముడు ఇక్కడ శివుడికి పూజ చేసినాడు కాబట్టి ఈ ఆలయానికి పరశురామేశ్వర స్వామి ఆలయం అని పేరు. ఇక్కడ దేవతలకే శాప విమోచనం అయింది కాబట్టి మానవ మాత్రులు మనం కూడా ఎన్నెన్నో ఇది చేసుకోవచ్చు, ఎన్నెన్నో తప్పులు చేస్తాం. ఈడ పూజ చేసుకుంటే శాపం విమోచనం అవుతుందని ఒక దృఢ నిశ్చయం కాబట్టి అందరూ వచ్చి భక్తులు చేసుకుంటారు.
స్వామివారికి కిరణాలు కూడా తాకుతాయి మనకి ఉత్తరాయణం అలాగే దక్షిణాయనంలో కంపల్సరీ అని చెప్తున్నారు. అది కూడా స్పెషల్ అంటున్నారు.
తూర్పు దిక్కు నుంచి ఒక సంవత్సరంలో ఒకరోజు ధ్వజస్తంభం ద్వారా 6 ముక్కాల నుంచి 7 అంగాల లోపు మాత్రమే మనం కూడా సూర్యుడిని చూడగలిగే టైం అదే, తర్వాత మనం చూడలేము.
ఓకే. ఓ
అదేవిధంగా త్రిమూర్తులకు కూడా ఇబ్బంది కలగకూడదని సూర్య భగవానుడు 6 ముక్కాల నుంచి 7 అంగాల లోపు మాత్రమే ధ్వజస్తంభం ద్వారా. నెక్స్ట్ గోడకుండే 15 రంధ్రాలు ఉంటాయి, అవి తిథులు. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఉండే పాడ్యమి విధి. ఆ తిథుల ద్వారా దేవతలతో సమానంగా పోయి నేరుగా పోతే దేవుడు 4 అడుగుల కింద ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ గోడకు 9 ఉంటాయి. 9 వచ్చి నవగ్రహ దేవతలు.
ఓకే.
రోజుకు ఒకటి ఆ 15లో నుంచి తీసుకుంటూ నేరుగా డౌన్ అయ్యి ఆ అరగంట మాత్రమే 6 మొక్కల నుంచి 7 అంగాల లోపే తీసుకొని 7 రోజులకు 9 పోయి దేవుడి పైన నిట్ట నిలువుగా పడతాయి.
ఓకే.
తర్వాత 7 రోజులు బ్యాక్ వచ్చేస్తాయి. ఈ ప్రక్రియ 14 రోజులు జరుగుతుంది.
Okay okay
ఒకరోజు మాత్రం దేవుడి పైన నిలుస్తాయి. అది ఫోన్లో నేను తీసుకున్నాను. అది ఒకటి ఒక ఇది 60 సంవత్సరాలకు ఒక్కరోజు మాత్రమే కాశీ నుంచి ఒక మార్గం ఉంటుంది ఇక్కడ, భూగర్భ మార్గం వయా కాళహస్తి స్వర్ణముఖి నది ద్వారా. 60 సంవత్సరాలకు ఒకరోజు గంగాదేవి నేరుగా ఆ మార్గం గుండా వచ్చి త్రిమూర్తులను అభిషేకం చేసుకొని ఆ రోజే రిటర్న్ వెళ్ళిపోతుంది అన్నమాట. అది లేటెస్ట్గా 2005 డిసెంబర్ 4 వచ్చినాయి. నేను అప్పుడు చైర్మన్, నేను చూసిన 1945లో వచ్చినప్పుడు చూసినటువంటి, చిన్నప్పుడు చూసినటువంటి పెద్దలు కూడా కొంతమంది ఉన్నారు.
ఓకే.
దాంట్లో మా అమ్మ కూడా 2 తూర్లు చూసింది.
ఓహో,
ఇంకా 2065 వస్తాయి మళ్ళీ.
మళ్ళీ
60 సంవత్సరాలకు ఒకరోజు అది, ఒక సంవత్సరంలో ఒకరోజు ఇది. ఇది మనం చెప్పినా చెప్పకపోయినా అదే ఈ దేవాలయం నుండి మహత్యం.
ప్రత్యేకత.
కాబట్టి ఈ విగ్రహంలో దేవతలకే శాప విమోచనం అయింది కాకుండా ఈ విగ్రహం అవటువంటి మొట్టమొదటి విశేషం ఏమంటే, సృష్టిలో యావత్ జీవకోటి రాసులకు, జీవరాశులకు చీమ నుండి ఏనుగు వరకు తన జాతి ఉత్పత్తికి మూల కారణం ఈ విగ్రహం.
ఓకే,
అది కాకుండా ఈ దేవాలయం ఎంఏ హిస్టరీలో ఉంది. ప్రతిసారి జరిగే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఐపీఎస్, ఐఏఎస్ నుండి గ్రూప్ 4 వరకు జరిగే ఎగ్జామ్స్లో తప్పకుండా ఒక క్వశ్చన్ ఈ గుడి గురించి మాత్రం తప్పకుండా వస్తుంది.
ఓ సూపర్ అసలు.
అది విశేషం.
Thank you. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్వామివారి ప్రధాన అర్చకులు వంశీకృష్ణ గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. స్వామి నమస్తే. ఒకసారి మాకు స్వామివారి విశిష్టత ఏంటి అనేది వివరించు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం గుడిమల్లం. స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. కింద రాక్షస అవతారంలో ఉన్న బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు. స్వామివారు కూడా స్వయంభులింగం. 2600 సంవత్సరాలకు పూర్వం నాటిది కూడా ఈ శివలింగం. దేవాలయాన్ని చోళరాజులు, పల్లవరాజులు ఆ కాలంలో నిర్మించిన దేవాలయం. శివలింగం కూడా నవపాషాణ శివలింగం, 9 రకాల విషపదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది.
అందుకేనా కలర్ అలా ఉంది?
అవునమ్మా, స్వామివారి విగ్రహం కలర్ కూడా అలాగా ఉంటుందన్నమాట. ఈ దేవాలయం కూడా గజపృష్ఠాకారము, ఏనుగు కూర్చుంటే వెనకాల భాగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో గర్భాలయ గోపురం కూడా ఆ ఆకృతిలో ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నది కూడా స్వామివారికి కూడా ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి అభిషేకం అవుతుంది ఇక్కడ. అది చివరిసారిగా 2005 డిసెంబర్లో ఆ విధంగా అభిషేకం జరిగింది. ఇంకా 2065వ సంవత్సరంలో కూడా గర్భాలయంలోకి నీళ్లు వస్తాయి. అలాగే సంవత్సరంలో ఒకరోజు సూర్యకిరణాలు అనేవి కూడా స్వామివారి పదాలు తాకుతాయి. ఉత్తరాయణ నుంచి దక్షిణాయనం మారిన రోజున జూలై మాసంలో కూడా 15వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో కూడా సూర్యకిరణాలు అనేవి కూడా స్వామివారి పాదాలు తాకడం కూడా ఒక విశేషంగా ఉంది. ఇక్కడ శివలింగంలో పరశురాముడు, ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం అన్నమాట. ఆ నామధేయం స్వామివారికి ఎలా వచ్చిందయ్యా అంటే, పూర్వము పరశురాముడు తన తల్లిని చంపిన తర్వాత శ్రీహత్య మాతృహత్య పాప విమోచనం కొరకు తండ్రి అయిన జమదగ్ని మహర్షి చెప్తాడు, అరణ్యంలో పురుషలింగాకృతిలో ఈశ్వరుడు ఉన్నారు, వెళ్ళి స్వామివారికి నిత్యం 15 సంవత్సరాలు అర్చన అభిషేకం చేస్తే స్వామి ప్రత్యక్షం అవుతాడు, నీకు పాప విమోచనం కలుగుతుంది అని చెప్పి జమదగ్ని మహర్షి పరశురాముడు చెప్పగా, పరశురాముడు రోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి వచ్చి స్వామికి అర్చన అభిషేక విధి మొత్తం నిర్వహించేవాడు. దీనికి తూర్పు భాగంలో చిత్రాల కొలను అని కోనేరు ఉంది, అది కూడా ఇప్పటికీ కూడా ఉందన్నమాట. అందులో తామర పుష్పం పూసేది, దాంతో అర్చన చేసేవాడు పరశురాముడు రోజు స్వామివారికి. దానికి కాపలా కూడా ఒక రాక్షసుని కూడా నియమిస్తాడనమాట. ఆ రాక్షసుడు కూడా పూర్వజన్మలో బ్రహ్మ.
శాపగ్రస్తుడైనందువల్ల రాక్షసుడిగా అవతరిస్తాడు. ఒకరోజు రావడం పరశురాముడు ఆలస్యమయ్యేసరికి రాక్షసుడే స్వామికి అర్చన అభిషేక విధి మొత్తం నిర్వహిస్తాడు. పరశురాముడి కోపం వచ్చి నేను చేయాల్సిన విధులను నువ్వు చేస్తావా అని చెప్పి 14 సంవత్సరాలు యుద్ధం చేస్తాడు ఆ రాక్షసుడితో. అందువల్ల కూడా గర్భాలయం కూడా మన భూమట్ట మార్గంగా ఒక 6 అడుగులు లోపలికి ఉంటుందన్నమాట. ఆ యుద్ధ ముష్టిఘాతాలకు గాను గుడి మొత్తం పల్లమైపోతున్నాడు. అందువల్ల ఈ ఊరి పేరు కూడా ఒకప్పుడు గుడి పల్లం, అది కాలక్రమేణా కూడా గుడి మల్లంగా మారిందనమాట. రాక్షసుని ఎలాగైనా చంపాలన్న ఉద్దేశంతో రాక్షసుడి భుజాల మీద పరశురాముడు నిలబడతాడు. ఆ బరువు మొయ్యలేక రాక్షసుడు శివుని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమయ్యి పరశురాముని శాంతింపజేసి ఇద్దరిని తనలో ఐక్యం చేసుకుంటాడు. అందువల్ల కింద యక్షబ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన లింగాకృతిలో ఈశ్వరుడు, పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం అన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి శివలింగం ఏ ఆకృతిలో ఉందో ఈ దేవాలయం కూడా మొత్తం ఆకృతిలో ఉండడం ఒక విశేషం అన్నమాట. ఇక్కడ మనకు ప్రతినిత్యం కూడా స్వామివారికి కూడా అభిషేకాలన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన అంటే పరశురాముడు పురుషలింగాకృతిలో ఉన్నారు కనుక సంతానానికి వివాహం ఆలస్యం అవుతున్నా కానీ ప్రత్యేకించి ఇక్కడ చెప్పబడింది.
పురుషాంగం రూపంలో ఉన్నటువంటి ఏకైక దేవస్థానం అంటండి.
అవునమ్మా, మన పురుషలింగ అప్పుడు ఈశ్వరుడు కూడా పురుషలింగాకృతిలో ఇక్కడే ఉన్నారన్నమాట.
ఎందుకు అలా ఉంది అసలు?
మనకు ఇలాంటి స్వామివారి శివలింగం కూడా ఇంకెక్కడ భారతదేశంలో కూడా ఇంకెక్కడా లేదు. ఇది మన భారతదేశంలో కూడా మొదటి ఆలయంగా కూడా మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా నిర్ధారించారు.
ఓకే, అంటే ఆ రూపంలో ఎందుకు ఉండింది అసలు?
మనకు మొట్టమొదటి ఎక్కడా లేదమ్మా.
ఎక్కడా చూడం కదా.
ఆ చరిత్ర అనేది కూడా మనకి ఇంకా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. సృష్టి స్థితి లయకారకులు కూడా ముగ్గురు ఇక్కడ ఉన్నారని ఒక ప్రతీకమ్మ.
Right Swami, thank you so much.
మంచిది.